దేవర టూ ఉంటుంది, ఉండి తీరుతుంది. ఇలా రెండుకి మూడు సార్లు ఎన్టీఆర్ ఇచ్చిన సమాధానం. నిర్మాత నుంచి డైరెక్టర్ వరకు దేవర టూ ఉంటుందని అంటున్నారు. నిజంగానే దేవర టూ కోసం కొరటాల శివ కథ రెడీ చేశాడు. మొన్నటికి మొన్న వార్ టూ, డ్రాగన్ తర్వాత దేవర టూనే పట్టాలెక్కుతుందన్నారు. సందీప్ రెడ్డి వంగ, త్రివిక్రమ్, నెల్సన్ దిలీప్ కుమార్ మూవీలు దేవర టూ తర్వాతే మొదలవుతాయన్నారు. కట్ చేస్తే ఇప్పుడు దేవర టూ హోల్డ్లో పడింది. రెండేళ్ల వరకు మోక్షం కష్టమని ఒకరు, కానే కాదు దసరా తర్వాత దేవర టూ పట్టాలెక్కడం కన్ఫామ్ అని మరొకరు అంటున్నారు. ఇంతకీ దేవర ఇచ్చిన వరం ఏమైంది? కొరటాల శివ ఇద్దరు యంగ్ హీరోలను కలిశాడన్న మాటకు అర్థమేంటి? అన్నిటికంటే ముఖ్యంగా సందీప్ రెడ్డి వంగ ప్రాజెక్టు ఎందుకు ఇంకా కన్ఫర్మ్ కాలేదు? Have a look.
Devara two ఉంటుందా ఉండదా? ఆల్రెడీ ఆరు నెలల క్రితమే ఇలాంటి ప్రశ్న వేస్తే స్టేజ్ మీదే ఎన్టీఆర్ దేవర టూ ఉంటుందని తేల్చి చెప్పేశాడు. కట్ చేస్తే వార్ టూ వచ్చింది. వసూళ్లతో పాటు కమెంట్లు ఫేస్ చేస్తుంది. ఇలాంటి టైంలో దేవర టూని సైడ్ చేసిన ఎన్టీఆర్ అన్న వార్తలు ఊపందుకున్నాయి. దానికి కారణం నాగచైతన్య, విజయ్ దేవరకొండ లాంటి స్టార్స్తో కొరటాల శివ మీటింగ్స్ జరగటం. రీసెంట్గా నాగచైతన్యకి కొరటాల శివ కథ చెప్పడమే కాదు, విజయ్ దేవరకొండ కూడా స్టోరీ నేరేట్ చేశాడు. ఇద్దరూ డౌన్లోనే ఉన్నారు. అలాంటి వాళ్ళకి కొరటాల ప్రాజెక్ట్ అంటే బంపర్ ఆఫరే. అందుకే అవి ఈజీగా పట్టాలెక్కేలా ఉన్నాయి. అంటే దేవర టూ లేదు కాబట్టి ఇలా కొరటాల శివ రూటు మార్చాడా అంటే కానే కాదు, దేవర టూ ఉంటుంది. కానీ మరో రెండేళ్ల వరకు నో ఛాన్స్ అని కన్ఫామ్ అయిపోయింది. కారణం ఎన్టీఆర్ నిర్ణయం. వార్ టూ వచ్చింది. డ్రాగన్ డిసెంబర్లోగా పూర్తి కాబోతుంది. ఇక జనవరిలో త్రివిక్రమ్ డైరెక్షన్లో గాడ్ ఆఫ్ వార్ కార్తికేయ లాంటి మైథలాజికల్ మూవీ చేయబోతున్నాడు ఎన్టీఆర్. ఆ తర్వాత తమిళ జైలర్ ఫేమ్ నెల్సన్ దిలీప్ మేకింగ్లో సమ్మర్లో మరో ప్రాజెక్టు పట్టాలెక్కుతుంది. రెగ్యులర్ షూటింగ్ మాత్రం వచ్చే ఏడాది దసరాకు మొదలవుతుంది. ఆలోగా త్రివిక్రమ్ మూవీ సగం వరకు పూర్తవుతుంది. విచిత్రం ఏంటంటే స్పిరిట్ మూవీ పూర్తి చేసిన వెంటనే ఎన్టీఆర్తో సినిమా ప్లాన్ చేసి ఆ తర్వాత యానిమల్ సీక్వెల్ యానిమల్ పార్క్ తీయాలనుకున్నాడు సందీప్ రెడ్డి వంగ. కానీ స్పిరిట్ జనవరి వరకు షూటింగ్ మొదలయ్యేలా లేదు. అందుకే తన ప్లాన్ మరో వన్ ఇయర్కు వాయిదా పడింది. అందుకే ఈలోపు ఇలా ఎన్టీఆర్ తన రూటు మార్చాడు. డ్రాగన్ తర్వాత త్రివిక్రమ్, నెల్సన్ దిలీప్ సినిమాలు చేయబోతున్నాడు. ఆ తర్వాతే దేవరటో ఉంటుందంటున్నారు. కానీ అప్పటికి స్పిరిట్ పూర్తవుతుంది. సందీప్ రెడ్డితో తారక్ మూవీ మొదలయ్యే ఛాన్స్ ఉంది. ఆ లెక్కన మూడేళ్ల వరకు దేవరటూకి మోక్షం లేనట్టే తెలుస్తోంది.